ఆ ప్రియమైన మిత్రులారా, ఈ రోజు నిజంగా చాలా మంచి దినంగా నేను భావిస్తున్నాను. మన దగ్గరికి ఖమ్మం జిల్లా నేలకొండపల్లి నుంచి, అంటే ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన నాయక్ గారితో మనము చర్చా గోష్ఠి పెట్టుకుంటున్నాం.
సార్ నమస్తే సార్, కరెంట్ ఇంజనీర్ గారు.
ఈ రోజు నాయక్ గారు ఏమంటారో చూద్దాం మిత్రులారా.
నేను ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మంగాపురం తండా పక్కన ఉన్నటువంటి రేగులగడ్డ తండా కుగ్రామం నుంచి వచ్చాను. కాకపోతే ఈరోజు తమరి నుండి అందరికీ మంచి సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. గురుగారు నమస్తే సార్.
చెప్పండి, అంటే ఏ వీడియో ఏ విధంగా ఏ టాపిక్ మీద చేయాలి మీరే చెప్పండి. సమస్య చెప్తే దాని మీద మనము ముందుకు వెళ్ళగలం.
అయితే వాస్తవంగా మనుషులలో మార్పు రావాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు మీకు ఒక మంచి సందేశం, అంటే మీ ద్వారా సందేశం తీసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. మనుషులలో మార్పు ఏ విధంగా రావాలి అనే విషయానికి వస్తే, అందరూ మనకు మిత్రులుగా మన అవసరాలకు వాళ్ళు ఉపయోగపడుతున్నట్టు నటన చేస్తూ మనల్ని మభ్యపెడుతుంటారు. కానీ ఇది యథార్థమని ఎవరు గ్రహించకపోవడం బాధాకరం.
అవును.
అయితే ఈరోజు మీ ద్వారా సమాజానికి మంచి సందేశం ఇవ్వాలని ఈ వీడియో మీ ద్వారా చేపిస్తున్న పవర్ ఇంజనీర్ గారు. అంటే నా ఉద్దేశం, ఎవరైనా సరే ఇబ్బందులు ఉన్నప్పుడు ఎట్లా యాక్షన్ చేస్తారంటే, మేమున్నాము నీకు తోడుగా అనే వాళ్లే కానీ ఇబ్బందుల నుంచి బయటపడటానికి లేదా మనకు వచ్చినటువంటి కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ లేదా ఇబ్బందులను తొలగించే ప్రయత్నం మాత్రం వాస్తవంగా ఎవరు చేయకపోవడం బాధాకరం ఇంజనీర్ గారు.
ఓకే
అది ఎలాంటిది అయితే, వాస్తవంగా ఎవరైనా సరే ఇళ్లలో పండగలు పబ్బాలు ఉన్నప్పుడు విశేష చెప్తుంటారు, అది మంచి పరిణామమే. కానీ ఇంట్లో పిల్లలు పుట్టినప్పుడు కానీ, హాస్పిటల్లో ఉన్నప్పుడు కానీ, పేదలు ఉండని ఎవరైనా ఉండని బంధువులు వస్తుంటారు. వచ్చే వాళ్ళు చూడటానికి వాళ్ళకి ఏదో బహుమతుల రూపంలో ఇస్తుంటారు. అలా కాకుండా మనము వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఏదైనా చేస్తే మంచిదేమో అని నేను భావిస్తున్నా పవర్ గారు. దయచేసి దీని మీద మీరు విపులంగా వివరంగా అర్థమయ్యే విధంగా మరి అభిప్రాయాల్ని మన మిత్రులందరికీ అర్థమయ్యేటట్టు చెప్తారని ఆశిస్తున్నా పవర్ గారు.
ఓకే, చాలా చాలా మంచి టాపిక్ ఇచ్చారు నాయక్ గారు. మీరు పల్లెటూరు నుంచి వచ్చినా కూడా నిజంగా నాయకులో ఉన్న చురుకుతనం అది చాలా చాలా హ్యాపీగా ఉంది. ఏది ఏమైనప్పటికీ మీరు మంచి సందేశం సమాజానికి ఇవ్వాలని మీరు రావడం చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకసారి చూడండి, హాస్పిటల్ చుట్టూ ఎందరో మంది వాళ్ళ యొక్క అక్రందులని బాధలని నేను కూడా చూశాను నాయక్ గారు. ఎలా అంటే హాస్పిటల్ దగ్గర ఎవరైనా వస్తుంటారు, వచ్చేటప్పుడు వాళ్ళు అరే భయ్ సరే హాస్పిటల్ ఉన్నప్పుడు కానీ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కానీ ఏ సంతోష్ సంతోష్ స్వీట్లు లేదా కొబ్బరి పండులు లేదా ఏదో రకాల వాళ్ళు, ఇంకా కొందరైతే మందు తాగే వాళ్ళైతే రకరకాల కాస్ట్లీ మందు బాటిల్ తీసుకొచ్చి ఇస్తుంటారు. లేదా బావులు కానీ బామర్దులు కానీ వాళ్ళు రావటం మంచిదే కాదనను, కానీ వచ్చే క్రమంలో
అది మన పెళ్లిలో కానీ దేనికైనా మంచి సందర్భంలో ప్రతి ఒక్కరు ఒక పెళ్లికి పోయేటప్పుడు ఏదో ఒక రకమైన గిఫ్ట్ తీసుకొని పోతుంటారు. అలాగనే పిల్లలు పుట్టారనుకోండి, స్వీట్లు తీసుకుపోతారు, లేదా ఇంకో ఏదైనా సరే, లేక కానుక రూపంలో చేతిలో 500 200 పెడుతూ ఉంటారు. కానీ మిమ్మల్ని నేను నమస్కరిస్తున్నా, సంస్కారవంతమైన నమస్కారం నేను పెడుతున్నా. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట సంస్కారవంతమైనది, అందరికీ ఆదర్శంగా ఉండేటట్టు, అందరికీ ఉపయోగపడే విధంగా ఉంది. నాయక్ గారు, ఎలా ఉందంటే హాస్పిటల్కి మనం పోతాం కదండి, మిమ్మల్ని అందరికీ అర్థం అవ్వాలని అంటే నాయక్ గారికి కూడా ఈ వీడియో చూపిస్తా, ఒక వీడియో కింద చూడండి, ఎందుకంటే అందరికీ ఇది కనపడాలి. ఒక హాస్పిటల్ దగ్గర లేదా హాస్పిటల్ నుంచి వచ్చిన ఒక రోగికి సంబంధించిన బంధువులు వాళ్ళందరూ గిఫ్ట్ స్వీట్లు తీసుకొస్తే ఆ స్వీట్ ప్యాక్ ని రిటర్న్ అమ్మేసి మళ్ళీ మెడిసిన్ కొనుక్కున్న సంఘటన ఈ ఒక వీడియో మీకు దృశ్య రూపంలో కూడా చూపిస్తా. కాబట్టి ఈ వీడియో చూస్తూ కూడా మనం మాట్లాడుతుంటా, ఆ వీడియో కూడా చూడండి మిత్రులారా. నాయక్ గారికి కూడా అర్థం కావాలి, ఎందుకంటే ఆయన మంచి చాకచక్యంతో నన్ను అంటే ఉత్తేజపరిచి నా ద్వారా సమాధానం తీసుకోవాలని చూస్తున్న నాయక్ గారికి నిజంగా ధన్యవాదం, నమస్కారం. అయితే చూడండి, మనం ఎవరైనా సరే పిల్లలు పుట్టినప్పుడు కానీ హాస్పిటల్లో కానీ మనం చూడడానికి పోయేటప్పుడు మనం ఎట్లా ఉండాలి? స్వీట్ బాగా కాదండి, లేదా ఏదో రకంగా వాళ్ళకి ఏదో పూల బుకేలు, ఇప్పుడైతే ఇంకా కొత్త ట్రెండ్ పూల బుకేలు, అది 5 నిమిషాలు ఇస్తాము పక్కన పడేస్తారు, రెండో రోజు వాడిపోతుంది, పనికి రాదు. కానీ మనసు మానవత్వం ఉన్న వాళ్ళు ఎలా ఆలోచించాలి? మనం పోతున్నాం కదా, మనము తీసుకుపోయే వస్తువు ఈ పుట్టిన పిల్లలకు కానీ లేదా కన్న తల్లికి కానీ ఏ విధంగా అయినా ఉపయోగపడే విధంగా తీసుకుపోవాలి. సరే, అది కాని పక్షంలో లేకుంటే 500 ఎంతో కొంత దానికి తగ్గట్టు ఒక పైసలు ఇచ్చామనుకోండి, అంటే అందరూ నాలాగా మీలాగా ఆర్థికంగా బలంగా ఉండరు కదా. వాళ్ళకి ఎవరైతే ఆర్థిక స్తోమత సరిగా లేని మధ్య తరగతి కానీ ఇంకా దిగువ మధ్య తరగతి వాళ్ళకి ఉపయోగపడే విధంగా మనం కొద్దిగా ధన రూపేణ సాయం చేసినట్టయితే వాళ్ళు చాలా సంతోషపడతారు. అదే కనుక హాస్పిటల్లో ఎవరైనా ఉన్నారనుకోండి, చూడటానికి పోయారు, ఉదాహరణకు రమారమిగా ఒక చెల్లి కూడా ఒక మనకు పంపించారు, అంటే దీంట్లో మీకు చూపిస్తాను. ఆ చెల్లి ఎట్లా పంపించారంటే ఆమె భావజాలాన్ని ఎట్లా రాసిందంటే చూడండి. ఉదాహరణకు 500 మంది ఉన్నారనుకోండి, మనిషికి 500 రూపాయలే కనుక ఇచ్చారనుకోండి, ఎంత? 2,50,000. సరే, ఆయన యాక్సిడెంట్ అయ్యో లేదా ఇప్పుడు వచ్చే దీర్ఘకాలిక వ్యాధి ఏదో ఒక వ్యాధి రూపేణా హాస్పిటల్లో ఉన్న వ్యక్తికి ఈ 2,50,000 రూపాయలు వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా. అయితే ఈ 2,50,000 రూపాయల్లో 50,000 ఖర్చు పెట్టుకున్నా కూడా మిగతా 2 లక్షలు వాళ్ళకి ఏదో రకంగా, ఎందుకంటే ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి మనకు చేయూతనిచ్చినట్టే. అంటే నిజంగా మనుషులో కనుక ఇట్లాంటి మానవత్వం కనుక ఉన్నట్టయితే, మనుషులో విశాల హృదయం కనుక ఉన్నట్టయితే ఈ ఎల్ఐసీలు దేనికి, ఇన్సూరెన్స్ దేనికి అవసరమే లేదు. మన స్నేహితుల మధ్య ఉన్నటువంటి బాంధవ్యం, మనలో ఉన్నటువంటి కలయిక, అదే మన స్నేహానికి మచ్చు తునక.
అదే మనకు మన ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఇచ్చే చేయూత.
చాలా చాలా సంతోషం. చాలా మంచిగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పారు. నిజంగా మీరు చెప్పినట్టు మనము అందరికీ అడ్డమైన వాళ్ళకి కూడా, అంటే మనుషులలో కనపడని వాళ్ళు కూడా ఉంటారు, కానీ వాళ్ళలో కపటాన్ని మనం అర్థం చేసుకోకపోవటం బాధాకరం. మనము పాముని కానీ తేలుని కానీ మనము ఇబ్బందులు ఉన్నాయని రక్షించి, అంటే వాటర్లో కొట్టుకుపోతున్న తేలుని రక్షించాలని చేతితో పట్టితే కుడుతుంది. అలాగనే విషపు సర్పాన్ని కూడా పాలిచ్చి పెంచినా కూడా మనకు కాటేస్తుంది. కానీ ఇదే సందర్భంలో దుర్మార్గులని కూడా మనము వాళ్ళ ఇబ్బందులు ఉన్నారని చేయూత ఇస్తే ఒక్కసారి మన ద్వారా లాభం పొంది వాళ్ళ సమస్య నుంచి బయటికి పడి మళ్ళీ మన మీదనే వాళ్ళు చలాయిస్తూ మనల్ని చులకన చేస్తూ వాళ్ళ యొక్క అహంభావాన్ని ప్రదర్శిస్తారు. అంటే మొక్కై వంగనిది మానై వంగనిదు. అలాగనే మార్పు అనేది చిన్నప్పటి నుంచి రావాలి కానీ ఎప్పుడో పెద్ద అయిన తర్వాత వస్తుంది అనుకోవటం భ్రమ. కాబట్టి మనం అందరినీ నమ్ముకోవటం ఉత్తమం కాదు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తిని మనం అర్థం చేసుకోవాలని మీ ద్వారా నేను నేర్చుకున్నా. అయితే నిజంగా అమాయకులని కానీ ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో కానీ అందరికీ మనం చేయూతనిస్తే ఆ దేవుడే దిగి వచ్చి మనం చేస్తున్న మంచి కార్యక్రమాలని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్న POWER KOTESWARA RAO గారు, చాలా మంచి సందేశం. అందరికీ నమస్కారం. నమస్తే, నమస్తే, నమస్తే.
అవునండి, చాలా మంచిగా చెప్పారు. మనుషులలో మానవత్వం కల వాళ్ళు ఉంటారు, మానవత్వం లేని వాళ్ళు ధనికులలో లేరా? ధనికులలో ఉన్నారు, అంటే భూస్వాములలో ఉన్నారు, ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్న వాళ్ళలో కూడా కపట ద్రోహులు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళకి మనము చేయూతనివ్వాలని నేను ఎప్పుడు అనుకోవట్లేదు. ఇంకొక విషయము, మనుషులు ఎలా ఉన్నారంటే పని అయ్యే వరకు ఒక రకంగా, పని అయిన అంటే ఓడ దాటే వరకు ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య, అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు మిత్రమా. మీరు చెప్పింది కూడా వాస్తవమే, మీతో అంగీకరిస్తున్నాను. అటువంటి వాళ్ళు కేవలం అతి తక్కువ మంది, వాళ్ళే సంఘ విద్రోహ శక్తులుగా ఉంటారు. అటువంటి వాళ్ళకి మీరు నేనే కాదు, మన మిత్రులందరూ ఏకమై వాళ్ళని అర్థం చేసుకొని అటువంటి వాళ్ళకి ఆమడ దూరంలో ఉండాలని మిమ్మల్ని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you. అందరికీ నమస్తే, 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 నమస్తే నాయక్ గారు, నమస్తే.